అయితే ప్రపోజల్స్ పంపి పంపించినంత మాత్రాన వర్కులు కావు. ఇప్పుడు మీరు ముగిసిపోయింది అది.
ఆ- ఆ ఎపిసోడ్ అక్కడితో ముగిసిపోయింది అంటారు.
ఇంకోటి అండి, ఇప్పుడు వినండి, ఇప్పుడు నేనేమంటాను, మీరు వచ్చి మీరు ఒక నా వార్డు ఓటర్ అనుకుందాం, అన్న నాకు ఈ రోడ్ కావాలని అడిగారు అంటే నేనేం చేస్తాను, మీ దగ్గర అవును రోడ్ కావాలని చెప్పి మున్సిపల్ పోయి చిన్నగా లెటర్ ఇచ్చేసేసి ప్రభు రోడ్ కావాలంట, రోడ్ ఇచ్చేసినట్టండి నేను చేసినా అని చెప్పుకుంటే బాగుంటుందండి.
అది క్లియర్గా చెప్పాలి.
రోడ్డు చెప్పడం వేరు, దాన్ని శాంక్షన్ చేయించి వర్క్ చేయడము అది వేరు. ప్రపోజల్ అందరూ పెడతారండి. పోనీ పెట్టిన ప్రపోజల్ మీ లిస్ట్లో లేదు కదా అడుగుతున్నా నేను, మీరు పెట్టిన అంటారు కదా, మరి మీ లిస్ట్లో ఎక్కడ పోయింది? ఇది బల్క్ లిస్ట్. ఇప్పుడు ఈ ఇంజనీర్లు ఎవరున్నారండి చూడండి ఒక్కసారి, ఈ కమిషనర్ గారి సిగ్నేచర్ ఇప్పుడు కాదు కదండి. ప్లస్ ఇంకొకటినండి సార్, అంజయ్య సార్ లెటర్, మరి ఇది మీరు పంపించిన లెటర్ అండి. ఇది ఇది మీరు పంపించిన లెటర్లే ఫైనల్ లేదు, ఫైనల్ కాపీలో మన ఏడో వార్డుకు లేదు. ప్రభుత్వం వాళ్ళు కలెక్టర్ పంపించిన కాపీలో ఏడో వార్డుకి నిధులు ఇరవై లక్షలు మాత్రమే ఉన్నాయి. అది మీరు గమనించుకోవాలి. అది అది ఎందుకు రాలేదు అనేది మీరు మీరు క్వశ్చన్ వేసుకోవాలి. మీరు ఏం చేస్తారంటే చిన్నగా పర్సనల్ అనుకోదు ఇది, జస్ట్ దయచేసి ఇది మీరేమంటారు. ఇప్పుడు నిన్న జస్ట్ మన ఇది మాట్లాడద్దు, సారీ ఏమనుకోకండి, అంజన్న గారు అంజన్న గారు అంజన్న గారు అంటున్నారు కదా, మరి అంజన్న అంజన్న గారిని అన్న అనేవాళ్ళు మరి బిల్లులు రావట్లేదు, బిల్లులు ఆపేసిర్రు, అంజన్న గారు బిల్లులు ఆపేసిర్రు, నాకు కష్టపడ్డ రాలేదని చెప్పి మరి మా ఎమ్మెల్యే గారిని విమర్శించుకుంటూ ఓకేనా, మరి మా క్యాంప్ ఆఫీస్కి ఎందుకు వస్తున్నారండి బిల్లుల కోసము? మీరు ఈ విధంగా డబల్ డబల్ గేమ్లు ఆడుతున్నారు కాబట్టి మరి మీకు చేయలేదేమో, దయచేసి అది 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 పరిశీలించుకోవాలి. కానీ మా ఎవరిని పెద్ద నాయకులను ఎవరిని విమర్శించే స్థాయి మనది కాదు. దయచేసి సబ్జెక్టే మాట్లాడండి, అబద్ధాలు వద్దు, పేపర్ ప్రూఫ్తో అబద్ధాలు వద్దు. మీరు ఒకవేళ గినంగా దీనిపైన నేను అబద్ధం అంటే మీకు ప్రతి ఒక్క కాపీ ఇస్తాను, దీంట్లో ఏమన్నా ఉంటే మీరు చూసినాక నన్ను మళ్ళీ క్వశ్చన్ చేయండి, నాకు కౌంటర్ కాదు ఎన్కౌంటర్ చేయండి నన్ను.